రాష్ట్రంలో సంచలనం సృష్టించిన అలకనంద కిడ్నీ రాకెట్ కేసులో పోలీసులు విచారణను వేగవంతం చేశారు. ఈ కిడ్నీ రాకెట్ కేసులో మొత్తం పదిహేను మంది నిందితులు ఉన్నారని, వారిలో ఇప్పటికే ఏడుగురిని అరెస్టు చేసినట్లు రాచకొండ సీపీ సుధీర్ బాబు తెలిపారు. రాచకొండ కార్యాలయంలో శనివారం మీడియాతో ఆయన మాట్లాడుతూ, అరెస్ట్ అయిన వారిలో general surgeon doctor Siddhamsetti Avinash, Alakananda hospital managing director Guntupalli Sumanth, కర్ణాటకకు చెందిన మధ్యవర్తి ప్రదీప్లతో పాటు నల్లగొండ జిల్లాకు చెందిన మెడికల్ అసిస్టెంట్లు రవి, రవీందర్, హరీష్ సాయిలను అరెస్టు చేశామని తెలిపారు. అలాగే సర్జికల్ మెటీరియల్ కిట్తో పాటు పది మొబైల్స్, ఐదు లక్షల నగదును స్వాధీనం చేసుకున్నామన్నారు. కిడ్నీ మార్పిడి చేసే ప్రధాన సర్జన్ తమిళనాడుకు చెందిన డాక్టర్ రాజశేఖర్, జమ్మూ కాశ్మీర్కు చెందిన మరో సర్జన్ డాక్టర్ సోహెబ్, ఆర్గనైజర్లు పవన్, పూర్ణ, లక్ష్మణ్, మీడియేటర్లు సూరజ్ మిశ్రా, శంకర్లు పరారీలో ఉన్నారని తెలిపారు. రెండు వేల ఇరవై రెండులో హైదరాబాదులోని మాదన్నపేటలో ఉన్న జనని హాస్పిటల్ను డాక్టర్ అవినాష్, అతని స్నేహితులు లీజుకు తీసుకున్నారు. నష్టాలు రావడంతో తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురయ్యాడు అవినాష్. ఈ క్రమంలో అతనికి వైజాగ్కు చెందిన లక్ష్మణ్ పరిచయమయ్యాడు. ఇల్లీగల్ కిడ్నీ మార్పిడి ఆపరేషన్లు చేయాలంటూ డాక్టర్ అవినాష్కు సూచించాడు. అలా ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు నుంచి జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు అక్రమ కిడ్నీ మార్పిడి చేస్తూ వచ్చారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో జననీ హాస్పిటల్ను డాక్టర్ అవినాష్ మూసివేశాడు. ఇదే సమయంలో అలకానంద హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ సుమంత్ను అవినాష్ కలిశాడు. ఇల్లీగల్ కిడ్నీ మార్పిడి చేయడానికి ఇద్దరు ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇప్పటివరకు అలకనంద ఆస్పత్రిలో ఒక్క డిసెంబర్ నెలలోనే సుమారు ఇరవై కిడ్నీ మార్పిడి సర్జరీలు చేశారని, ఇందుకోసం ఒక్కొక్కరి నుంచి రూపాయలు అరవై లక్షలు చొప్పున మొత్తం పన్నెండు కోట్ల రూపాయలు దాకా వసూలు చేశారని సిపి సుధీర్ బాబు వెల్లడించారు.
Uh, illegal kidney transportation racket, uh, kidney transplantation racket busted by Saroor Nagar uh, police of L B Nagar, S O T, uh, and other uh, teams of uh, Rachakonda Police Commissionerate. The kidney transplantation, uh, in this kidney transplantation, we have arrested uh, so far nine accused. The investigation is on. Uh, some more uh, accused uh, are identified. We'll pick them up very soon. Uh, Basically ఇదేంటంటే uh, ఇతరున్న నేరస్తులు ఈ ఏరియాలో అలకనంద హాస్పిటల్లో ఈ ట్రాన్స్ప్లాంటేషన్ యాక్టివిటీ మీద క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు ఆ, మా పోలీస్ టీమ్స్ వెళ్ళి సర్చ్ చేసినప్పుడు దాంట్లో ఒక ఫోర్ ఇద్దరు donors, then two patients, receive recipients ఉన్నటువంటి పేషెంట్స్ కూడా ఉండడం జరిగింది. నలుగురు ఉన్నారు. వాళ్ళను క్వశ్చన్ చేయడం వల్ల ఇక్కడ ఈ యాక్టివిటీ జరుగుతుంది అనేది మనకు అర్థమైంది. ఇందులో నసీన్ బాను, నస్రీన్ బాను, ఫిర్దోస్ వీళ్ళిద్దరు డోనర్స్. అలానే రాజశేఖర్, భరత్ ప్రభ వీళ్ళిద్దరేమో రెసిపెంట్ గా ఉన్నారు. రాజశేఖర్ అనే అతను ఒక అడ్వకేట్, ప్రభ అనే lady house wife, wife of some business man. So ఈ నలుగురిని వాళ్ళని క్వశ్చన్ చేసినప్పుడు యాక్టివిటీ ఇలా ఇల్లీగల్ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అవుతుంది అని తెలిసిన తర్వాత ఈ అల్కానంద హాస్పిటల్ రిలేటెడ్ ఎవరైతే దాన్ని రన్ చేస్తున్నారో, ఓనర్ ఎవరున్నారు, ఏ హాస్పిటల్లో ఆపరేషన్ ఎవరు చేస్తున్నారు అనే దాని మీద మేము ఇన్వెస్టిగేషన్ లో చేసినప్పుడు దీంట్లో సుమంత్ అనే అతను ఈ హాస్పిటల్ ను ఇక్కడ రన్ చేస్తున్నారు మేనేజింగ్ డైరెక్టర్ గా అల్కానంద హాస్పిటల్. దీంట్లో డాక్టర్ అవినాష్ డాక్టర్ అవినాష్ అనే అతను సర్జరీ ఇవి కండక్ట్ చేయడంలో మెయిన్ కీ రోల్ ప్లే చేస్తున్నాడు. అంటే బయట నుంచి ఇద్దరు డాక్టర్స్ ను తీసుకొని వచ్చి వేరే వాళ్ళతో కూడా ఈ సర్జరీస్ చేయిస్తున్నారు. ఆ ఇతను ఈ ఈ అల్కానంద హాస్పిటల్లో రాకముందు హైదరాబాద్ లో టూ థౌజండ్ ట్వంటీ టూలో Janani hospital, later on Aruna hospital అని రెండు హాస్పిటల్స్ ను రన్ చేశారు. ఇతను చైనాలో ఈ ఈ అవినాష్ అతను అతను చైనాలో ఆయన బేసిక్ మెడిసిన్ చేశారు. దాని తర్వాత డిప్లొమా ఇన్ సర్జరీ పూణేలో చేశారు. అలానే ఈ సుమంత్, డాక్టర్ సుమంత్ ఈయన ఎస్ట్వైల్ యుఎస్ఎస్ఆర్ లో ఉన్నటువంటి ఒక కంట్రీలో, కిర్గిస్తాన్ లాంటి కంట్రీలో అతను మెడి మెడికల్ కోర్స్ పర్సూ చేసినట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. సో అక్కడి నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు ఈ ట్రాన్స్ప్లాంటేషన్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయ్యి ఆపరేషన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ట్వంటీ టూలో పెట్టినటువంటి హాస్పిటల్ నుంచి కూడా అప్పటి నుంచి కూడా ఇతను మరి యాక్టివిటీలో ఉన్నాడా అనేది మనకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. దాన్ని మనము is part of investigation. But ఇక్కడ చేసినటువంటి అలకానంద్ హాస్పిటల్లో ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్ లో అబౌట్ ట్వంటీ సర్జరీస్ ఇక్కడ చేసినట్టుగా మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. దీంట్లో మనము అపార్ట్ ఫ్రమ్ బిఎన్ఎస్ఎస్ లో పాటు kidney transportation I mean transportation of human organs and tissues act ప్రకారం కూడా వీళ్ళ మీద మనము ప్రాసిక్యూట్ చేస్తున్నాం. ఇప్పటి వరకు మనం అరెస్ట్ చేసిన అక్యూజ్లు ఎవరు అంటే doctor Avinash, doctor Suman, Pradeep Mishra, Gopi, medical assistants గా ఉన్నటువంటి ఇంకా నలుగురు వ్యక్తులు రవి, రవీందర్, హరీష్, సాయి. ఈ మొత్తం తొమ్మిది మంది నేరస్తులు ఇప్పటివరకు మనం